2022 అక్టోబర్లో the rajasaab cinema shooting చాలా సైలెంట్ గా మొదలైంది. ప్రభాస్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాకి మారుతి దర్శకుడు. దీనికి సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన ఇచ్చింది లేదు. దీంతో కోవిడ్ తర్వాత ప్రభాస్ నుండి ఫాస్ట్గా వచ్చే సినిమా ఇదే అవుతుంది అని అంతా అనుకున్నారు. 2023లోనే ఈ సినిమా రిలీజ్ అవుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు అని అనుకున్నారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. సినిమాకి పాన్ ఇండియా మెరుపులు దిద్దడం వల్ల షూటింగ్ ఆలస్యమైంది. అయినప్పటికీ 2025 ఏప్రిల్ 10న ఈ సినిమాని రిలీజ్ చేస్తామని ప్రకటించారు. అది కూడా వర్కౌట్ అవ్వడం లేదు. ఈ సినిమా మరింత ఆలస్యం అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. The rajasaab team దీనిపై అధికారికంగా ఇంకా ప్రకటించకపోయినా సిద్ధు జొన్నలగడ్డ, జాక్ వంటి సినిమాలు ఏప్రిల్ 10కి వస్తున్నట్టు ప్రకటించడంతో విషయం అర్థం చేసుకోవచ్చు. మరోపక్క the rajasaab project మొదలై 850 రోజులు దాటింది అని కొందరు అంటున్నారు. అక్టోబర్ 2022 నుండి అనుకుంటే వాళ్లు చెప్పింది కరెక్టే. కానీ the rajasaab సినిమాకి సంబంధించిన లీకులు రాధే శ్యామ్ సినిమా రిలీజ్ టైంలోనే సంగీత దర్శకుడు తమన్ ఇచ్చాడు. రాధే శ్యామ్ రిలీజ్ అయ్యింది మార్చి 11నే. అంటే the rajasaab మొదలయ్యి ఆల్మోస్ట్ 3 ఏళ్లు పూర్తి కావస్తోంది అనుకోవచ్చు. 9 నెలల్లో రిలీజ్ అవుతుంది అనుకున్న ప్రభాస్ సినిమా కూడా 3 ఏళ్లు టైం తీసుకోవడం గమనార్హం.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.